నెల్లూరు జిల్లా కలువాయిలోని వెంకయ్య స్వామి గుడి సమీపంలో సర్వే నంబర్ తొమ్మిది వందల ముప్పై మూడు నందు ప్రభుత్వం టైలర్లకు ఇంటి స్థలం కేటాయించింది. అక్కడ నీటి సదుపాయం కోసం ప్రభుత్వం ఒక చేతి బోరుని ఏర్పాటు చేసింది. అయితే అక్కడ ఒక ప్లాట్కి సంబంధించిన వారు ప్రభుత్వం నిర్మించిన బోరును వారి ప్రహారీ గోడలోకి కలిపేసుకున్నారు. వెంటనే అధికారులు స్పందించి ఆక్రమణలకు గురైన చేతి బోరుని వినియోగంలోకి తీసుకురావాలని స్థానిక ప్రజలు కోరుతున్నారు.
Hi Nellore, please subscribe to N three T V.
వీరాది వీరుడు అతడు, విజయానికి బావుటాతడు, ఆవేశపు విల్లంబతడు, ఆలోచన శిఖరంబతడు, తల వంచని యోధుడు అతడు, అభయానికి బాసటాతడు, జనహితమే అభిమతమై సాగుతున్న గౌతముడతడు. వీరాది వీరుడు అతడు, విజయానికి బావుటాతడు, ఆవేశపు విల్లంబతడు, ఆలోచన శిఖరంబతడు, తల వంచని యోధుడు అతడు, అభయానికి బాసటాతడు, జనహితమే అభిమతమై సాగుతున్న గౌతముడు.